మనోజ్ రెడ్డి ఇవి వాళ్ళతో ఇదంతా ఈ రకంగా చేసినాను. నేను మధ్యవర్తిని. సాయి ప్రసాద్ రెడ్డికి 10 లక్షలు ఇచ్చినాను. ఇంకా వాళ్ళకి మరి వీళ్ళు వాళ్ళు ఎవరు కమిషన్దారులు ఏమో మాకు తెలియదు. వాళ్ళ దగ్గర ఇంకా 40 లక్షలు రావాలా, 30 లక్షలు రావాలని ఈ రకంగా చెప్తున్నారు మాకు.
ఎవరు చెప్తున్నారన్నమాట?
ఈ కలుపోతుల సురేష్.
10 లక్షలు ఎవరికి ఇచ్చా అన్నాడు?
సాయి రెడ్డికి ఇచ్చినాను. అదే సాయి ప్రసాద్ రెడ్డికి ఎమ్మెల్యేకి ఇచ్చినాను. మాది ఏం లేదన్నప్పుడు మరి
ఎందుకు మీరు సంప్రదించలేదు?
అంటే ఇంతకుముందు అసలు వాళ్ళు కూడా ఏం పట్టించుకోరు సార్. ఇంతకుముందు ఒక డ్రైనేజ్ విషయంలోనే కంప్లీట్ చేస్తేనే వాళ్ళు వైసీపీ వాళ్ళు మా మీద దాడికి చేస్తే కూడా దాన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే 3 టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు మేము ఇది కంప్లైంట్ తీసుకోము, జస్ట్ వైట్ పేపర్లో రాసుకుంటాం అంతే, మీరు వెళ్ళి కౌన్సిలర్ దగ్గర మాట్లాడుకోండి అంటే అని చెప్తున్నారు అంతే. వాళ్ళు కూడా
ఇప్పుడు adoniలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, adoniలో జరుగుతున్నటువంటి దురాక్రమణలు, కబ్జాలకు సంబంధించి పెద్ద సినిమానే తీయచ్చు. ఈ బాధితులు రెండు కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఒక కుటుంబం ఉంది. నీ పేరమ్మా? మహాదేవమ్మ కుటుంబము. మహాదేవమ్మ కుటుంబము, తులసమ్మ కుటుంబం. ఈ రెండు కుటుంబాలు వచ్చి ఇక్కడ విలువైన స్థలాన్ని, అంటే సెంటు భూమి 20 లక్షలని మీడియా వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే సుమారుగా ఇది ఎన్ని కోట్ల భూమి ఉంటుంది? ఈయన చెప్పిన ప్రకారంగా అంటే 8 కోట్లు అన్నారు మీరు. మీది ఎన్ని కోట్లు ఉంటుంది?
కోటిన్నర, 3 కోట్లు ఉంటుంది సార్. అంటే 30 సెంట్లు.
3 కోట్ల రూపాయల భూమి అంటున్నారు. 3 కోట్లు భూమి, 8 కోట్ల భూమి. అదేవిధంగా మఠానికి సంబంధించిన అది ఎన్ని కోట్లు ఉంటుందో తెలియదు. అది 48 సెంట్లు అంటే అది ఎంతకు ఎన్ని కోట్లు ఉండొచ్చు? ఈ కోట్లాది రూపాయలు విలువ. ఇది బైపాస్ అండి. ఇప్పుడు నేను బైపాస్ మీద నిలబడుకున్నాము. బైపాస్లో ఉన్నటువంటి ఆనుకొని ఉన్నటువంటి భూమి ఇది. దీని మీద కబ్జా కన్ను. అయ్యా, adoniలో కబ్జాలన్నీ కూడా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి కనుసన్నల్లో జరుగుతున్నాయని ప్రజలంతా చెప్తారు. ఆయనకు ముఠా ఉంటుంది. దాంట్లో ఈ సుబ్బారెడ్డి అనేవాడు ముఠా నాయకుడు అనుకున్నాం. ఓకే, అసలైన విషయం ఆ వ్యక్తి ఏం చేస్తారు, ఈ సుబ్బారెడ్డి అనే ఆయనకి కబ్జాల పర్వం ఇట్లా. నేను ఏ ఊరికన్నా పోండి, సాయి ప్రసాద్ రెడ్డికి ఒక ముఠాలో మనిషి ఒక ఊర్లో ఒకరిని వదిలిపెట్టినట్టున్నాడు. ఈ సామ్రాజ్యాన్ని సాయి ప్రసాద్ రెడ్డి నడుపుతూ ఉంటే, ఈ ముఠా సామ్రాజ్యాన్ని లేదా కబ్జాల సామ్రాజ్యాన్ని సాయి ప్రసాద్ రెడ్డి నడుపుతూ ఉంటే ఆయన దగ్గర ఊరికో ముఠా, వీధికో ముఠా వదిలిపెట్టిన ముఠా సభ్యుడిని వదిలిపెట్టినాడు.
సార్ రిజిస్టర్ అయింది. సార్ రిజిస్టర్ అయింది. దాన్ని మళ్ళీ సవరణ చేయించడానికి 455/1 యాక్చువల్లీ దాన్ని 455/2గా చేయించడానికి సవరణ సంతకం కావాల్సింది. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చినారు. మేము ఏమన్నాము, మిగతా డబ్బులు మాకు ముట్టిన తర్వాతనే అదే మార్కెట్ వేలు ఎంత ఉందో అంత.
డబ్బులు ఎంత? ఇప్పుడు 2 లక్షలు అన్నారు కదా, డబ్బులు ఎంత?
సార్ ఉండండి. యాక్చువల్లీ దాన్ని 8 కోట్లు 22 లక్షలు ఇచ్చినారు. మిగతా ఎంత అవుతుంది? 7 కోట్ల 98 లక్షలు. మిగతా డబ్బులు ఇచ్చిన తర్వాత మేము సంతకం పెడతామన్నాం, కానీ వాళ్ళు దానికి ఒప్పుకోలేదు. లాస్ట్కి ఏమన్నారు?
బెదిరించినాడు అన్న, సంతకాలు పెడతారా బెదిరించినాడు, తిట్టినాడు.
అతను ఏం చేస్తాడు, ఈ పెద్దమ్మ కుటుంబంలో సమస్య ఉంటుంది, వాళ్ళ అన్నదమ్ముల సమస్య ఏదో ఉంటుంది. ఎవరో ఒకరి దగ్గర ఎవరికి తెలియకుండా ఒక రిజిస్ట్రేషన్ పత్రాన్ని సృష్టించినాడు. ఈ తులసమ్మ దృష్టిలో పెట్టుకుని వీళ్ళింట్లో ఏదో సమస్య ఉంటుంది, వీళ్లకు తమ్ముళ్ళకి ఏదో సమస్య ఉంటుంది, ఏదో ఒక రకంగా ఓ పేపర్ని సృష్టిస్తారు. అక్కడి నుంచి మొదలవుతుంది కబ్జా కథ. ఆ మఠం భూమి ఉంటుంది, దీని ఈ మూడు కూడా ఒకటి కనెక్టెడ్. ఎందుకు వీళ్ళంతా ఇక్కడ ఉన్నారంటే, మొదట వీళ్ళ భూమి ఉంది, తర్వాత మఠం భూమి ఉంది, దాని వెనకాల వీళ్ళ భూమి ఉంది, ఇవన్నీ కనెక్టెడ్. ఇది అత్యంత విలువైన భూములు ఆదోన్లో. సో వీళ్ళు ఏదో ఒక డాక్యుమెంట్ సృష్టిస్తారు. ఆ డాక్యుమెంట్ని అడ్డం పెట్టుకొని వీళ్ళని పొలాల్లోకి, వీళ్ళ స్థలాల్లోకి రానియకుండా అడ్డం పడతారు. దాంతో కథ మొదలవుతుంది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. అంటే అసలు ఈమె దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంది ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఎమ్మెల్యే అనుచరుడు. వీళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంది కూడా ఎమ్మెల్యేకి సంబంధించి అత్యంత సన్నిహితమైన అనుచరుడు. వీళ్ళందరూ ఏం చేస్తారు, చివరికి ఇంకోరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేస్తారు. ఇలా చేతులు మారేసరికి వీళ్ళకి, ఈ బాధితులకి ఎవరిని అడగాలో తెలియదు, ఎక్కడికి పోవాలో తెలియదు, ఎవరి మీద కేసులు పెట్టాలో తెలియదు, పెడితే ఏమవుతుందో తెలియదు, పెట్టకపోతే ఏమవుతుందో తెలియదు. ఈ గందరగోళాల మధ్య కోర్టులు, పోలీసులు, ఒపీనియన్లు, మీడియాలు ఇట్లా చుట్టూ తిరుగుతూ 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 వీళ్ళ జీవితం సగం గడిచిపోద్ది. వీళ్ళు పూర్తిగా అలసిపోయిన తర్వాత వీళ్లకు ఏదో ఒక రూపాయి 2 రూపాయలు ఇచ్చి బయటికి తోసేస్తారు. ఇది ఈ ఊర్లో విలువైన స్థలాలని కబ్జాలు చేసే ఒక బ్రహ్మాండమైనటువంటి టెక్నాలజీ. ఈ టెక్నాలజీ పెట్టుకొని ఊర్లో వీళ్ళే కాదండి, నాకు రోజుకి ఇట్లాంటి వాళ్ళు 10 మంది వస్తారమ్మా. నమ్మాలి, ఇవి మాత్రం ఆధునిక ప్రజలు అర్థం చేసుకోవాలి. రోజుకు నాకు, నేను ఈ సందర్భంలో 10 మంది ఇట్లాంటి కుటుంబాలు వస్తాయి. మా భూమి కబ్జా, మా భూమి కబ్జా, మాది విలువైన ఇల్లు కబ్జా. నిన్న ఒక వ్యక్తి చెప్తా, ఒక ఆడవాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, ఆడవాళ్లకు పబ్లిక్గా కట్టిన టాయిలెట్స్ని కొట్టేసి దాన్ని కబ్జా చేసి ఇల్లు కట్టేసినారు అని చెప్తా ఉన్నారు. ఇంత దారుణమా అసలు? అంటే కబ్జాలకు అంతే లేకుండా ఈ ఊర్లో ఎవరూ కూడా విలువైన స్థలాన్ని పెట్టుకోవడానికి భయపడుతున్నారంటే నమ్మండి. లేదా ఎవరికైనా విలువైన స్థలం ఉంటే రోజు గుండె పట్టుకొని ఇంట్లో కూర్చునే పరిస్థితి ఆదోనిలో ఉందంటే నమ్మాలి. దీనికి అన్నింటికీ కారకుడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి తన ప్రధానమైనటువంటి ఒక్కొక్క చోట వదిలిపెట్టినటువంటి అనుచరగణం. సో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈమె స్థలం ప్లేస్లో కూడా రిజిస్ట్రేషన్లు అయ్యి అయ్యి చివరికి సాయి ప్రసాద్ రెడ్డి ప్రజానంచరుడు సుబ్బారెడ్డి పేరు మీదకి వెళ్ళినాయి ఆస్తులు. వీళ్ళ ఇంట్లో కూడా పోయి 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 చివరికి సుబ్బారెడ్డి అనే పేరు మీద ఆస్తులు వెళ్ళినాయి. ఆ మఠానికి సంబంధించిన భూమి అది పోయి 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 సుబ్బారెడ్డి అనే పేరు మీద లీజు వచ్చి ఆయన ఎవరికో లీజుకి ఇచ్చాడు. మీరు ఆలోచన చేయండి, adoni ప్రజలు అర్థం చేసుకోవాలి. సాయి ప్రసాద్ రెడ్డి ప్రధాన అనుచరుడు ద్వారా ఆడిస్తున్నటువంటి కబ్జా నాటకం కాదా ఇది? పోనీ ఎవరన్నా వీళ్ళు నిజంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనుకున్నారు, ఈ తమ్ముడు చెప్తాను పోలీస్ స్టేషన్కి వెళ్తే మా పోలీస్ కంప్లైంట్ ఎందుకు తీసుకుంటారు సార్ అంటున్నాడు. వీళ్ళు అసలు లేదు సార్, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, కోర్టుకి వెళ్ళలేదు, ఏదో ఎప్పటికైనా న్యాయం జరుగుతుందని వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం సార్ అంటారు. ఎక్కడ తిరుగుతారు వీళ్ళంతా కూడా? వీళ్ళకి ఏం తెలుసు? టెక్నికల్ డీటెయిల్స్ ఏం తెలుస్తాయి? అవన్నీ తెలిసే అవకాశం కూడా లేదు కదా. ప్రధాన అనుచరగణం. నేను ఒక ఊరికి వెళ్ళాను, అక్కడ తిమ్మారెడ్డి అంటారు. ఇంకో ఊరికి వెళ్ళాను, మూర్తి అంటారు. ఇంకో ఊరికి వెళ్ళాను, ఇంకో రెడ్డి అంటారు. ఒక్కొక్క ఊర్లో ఎమ్మెల్యే అనుచరులుగా ఉండి కబ్జాలు చేస్తే చివరికి ఎమ్మెల్యేకి చేరుస్తున్నటువంటి బినామీలారా, మీకు అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రజల జోలికి రావద్దు. ఒకప్పుడు డాక్టర్ పార్థసారథి ఆదోనిలో లేడు కాబట్టి మీ కబ్జాలు కథలు అసలు అన్నీ బ్రహ్మాండంగా నడిచినాయి. మిమ్మల్ని ఎదిరించే మనిషే లేడు. మీరు ఆడింది ఆట పాడింది పాటగా గడిచింది. కానీ ఈరోజు డాక్టర్ పార్థసారథి ఉన్నాడు, మల్లప్ప ఉన్నాడు, ప్రజలకు అండగా నిలుస్తాం ఇక్కడ. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, ఒక్క 10 రోజులు గెలిస్తే నేను ఎమ్మెల్యేగా వస్తూ ఉన్నాను, ఇక్కడ గెలవబోతా ఉన్నాను, ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. మేము ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూటమిలోని ప్రతి ఒక్క నాయకుడు కూడా, ముఖ్యంగా నేను, మల్లప్ప, మిగతా నాయకులందరూ కూడా ప్రజలను కాపాడే పనిలో ఉంటాం, వాళ్ళ ఆస్తుల్ని కాపాడే పనిలో ఉంటాం. ఎవరైతే కబ్జా, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, కబ్జాలను ఆదోనిలో సహించేది లేదు. ఎవరు కబ్జాలనే పేరు మీద, దొంగ డాక్యుమెంట్లు సృష్టించామనే పేరు మీద, బెదిరిస్తామనే పేరు మీద, ఎవరన్నా వాళ్ళ స్థలాల్లోకి వెళ్తే తరిమేస్తామనే పేరు మీద, రౌడీలు పంపించి బెదిరిస్తామనే పేరు మీద ఎవరన్నా ఇట్లాంటి పనులు చేస్తే నేను సీరియస్గా చెప్తామని ఇంక ఆపేయండి. ఎవరి స్థలాలు వాళ్ళకి ఇచ్చేయండి, ఇచ్చేసి పోండి. ఇంక ఇంతకు మించి మీకు చెప్పాల్సింది ఏమీ లేదు. దయచేసి ఏదైనా సరే ఆదోనిలో చట్టబద్ధంగా, నేను చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనిలో ఎవరైనా సరే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా బతకాల్సిందే. అన్యాయం జరిగితే లేదా ఎవరినన్నా హింసిస్తే, అక్రమాలకు పాల్పడితే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. కాబట్టి నేను చాలా సీరియస్గా చెప్తా ఉన్నాను, మంచిగా చెప్తా ఉన్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దయచేసి ఇట్లాంటి ప్రజల జోలికి వచ్చి, ప్రజల ఆస్తుల జోలికి వచ్చి, ప్రజలకు కూడా సీరియస్గా చెప్తా ఉన్నాను. ప్రజలు కూడా ఆలోచన ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎవరో జోలికి వెళ్ళారు, మా జోలికి రాలేదని ప్రజలు ఎప్పుడు అనుకోవద్దు దయచేసి.
వీళ్ళ జోలికి వచ్చిన, ఈ పెద్దమ్మ జోలికి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా? ఈ అక్క జోలికి వచ్చే వీళ్ళ ఇంటికి వచ్చినవాడు, వీళ్ళ స్థలం మీదకి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా? ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. దుర్మార్గులను సహించడానికి వీల్లేదు. ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనం వాళ్ళని క్షమించకూడదని ప్రజలందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.